నీతో దేవుని చిన్నమాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తన గ్రంథం 8వ అధ్యాయము 3వ చరణం. నీ చేతిపైన అయిన నీ ఆకాశములను, నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా, నీవు మనుషుని జ్ఞాపకము చేసుకున్నటకు వాడేపాటివాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు అనే వాక్యం సెలవిస్తుంది. ప్రభునందు ప్రియులారా, దావీదు గొర్రెల కాపరి. రాత్రి వేళలో నక్షత్రాలు మినుకు మినుకు మనడం చూసేవాడు. వాటిలో కొన్నిటి పేర్లు కూడా తనకు తెలుసు. చంద్రుడు, ఇతర గ్రహాలు తమ తమ కక్షలో తిరగడం, నెలలు సంవత్సరాలు జరగడం అతనికి తెలుసు. హెబ్రీ బైబిల్ ప్రకారం దేవుడే వాటిని సృజించాడని, వాటిని లెక్కించాడని, వాటన్నిటికీ పేర్లు పెట్టాడని దావీదుకు తెలుసు. దేవుని శక్తి, ఆయన గొప్పతనము, ఆయన మహిమ, సృష్టికర్త అయిన దేవుడుగా ఆయన విశాల విశ్వంలో సృజించిన గ్రహాలు మర్మము, ఇదంతా దావీదుకి ఆశ్చర్యంగా ఉండేది. గల్లియో మొట్టమొదటిసారి టెలిస్కోప్ను ఆకాశం వైపు పెట్టి విశ్వం మధ్యలో భూమి లేదని చెప్పి ప్రపంచాన్ని నివ్వెరపరిచినప్పుడు పోపుకు ఆగ్రహం వచ్చి అది తప్పు అని చెప్పమన్నాడు. అయితే దానివల్ల ప్రయోజనం లేకపోయింది. విశ్వరహస్యం బయటకు వచ్చింది. మనిషి గ్రహించిన దానికంటే విశ్వం ఎన్నో రెట్లు పెద్దదని తేలింది. విశ్వంలో నక్షత్రాల మండలాలు, పాల పుంతలు, వాటి సంఖ్య, పరిమాణము, ఊహించని వేగముతో చేసే ప్రయాణాలు, అంతరిక్షంలో నిరంతరాయముగా తెలుస్తున్న కొత్త విషయములు, ఇవన్నీ కూడా దేవుని శక్తికి, దేవుని కార్యాలకు, దేవుని సృష్టికి రుజువులుగా, ఆయన చేతి పనులుగా సాక్ష్యమిస్తున్నాయి. అటువంటి గొప్ప దేవుడు నీవు నేను మనం నమ్ముతున్న యేసు క్రీస్తు ప్రభువారు. ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉన్నాడు. కాబట్టి నీ ప్రతి అవసరత ఆయన తీర్చి నిన్ను ప్రత్యేకపరిచి ఆయన నిన్ను నడిపించునుగాక. Amen, amen, amen. May God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.